హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక భక్తి శ్రద్ధలతో కూడిన ఒక గ్రామ దేవతల ఉత్సవం ఈ వీడియో ఈరోజు మనం చూద్దాము. మొదటిసారి చూసేవారు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, నాకు మంచి సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు మనం చూస్తున్నది గరిగలు అంటారు, అంటే దేవతామూర్తులకు ప్రతిరూపాలు. దేవతామూర్తులను పవిత్ర గంగా, గౌతమి, గోదావరి నది అయిన ఈ నదిలో స్నానం చేయించి ఎంతో భక్తి శ్రద్ధలతో గణాచారులు మరియు మేళతాళాలతో మరియు గణాచారులు, పూజారులు అందరూ కలిసి ఈ దేవతామూర్తులకు నదీ స్నానం చేయించారు. పసుపు, కుంకుమ, గంధము మరియు పవిత్ర నదీ జలాలతో అభిషేకం చేశారు. ఈ దేవతామూర్తులకు నూతన వస్త్రములను అలంకరించనున్నారు. ఈ కార్యక్రమంలో భక్తులు చాలామంది పాల్గొన్నారు. చూస్తున్నారు కదా, ఆ దేవతామూర్తులకు నూతన వస్త్రములను తీసుకొచ్చి అలంకరించనున్నారు. ఈ కార్యక్రమం చాలా గొప్పగా భక్తిభావంతో గోదావరి నది ప్రవాహం జరుగుతూ ఉన్నది. పక్కనే నది ఒడ్డున ఈ కార్యక్రమం గొప్పగా జరుగుతూ ఉన్నది. మనకి కనుల విందుగా కనిపిస్తున్నది ఈ కార్యక్రమం. ఆ దేవతామూర్తులకు నూతన వస్త్రములు అలంకరించారు. పూజారులు మరియు భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇంత భక్తిభావంతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని అవతల ఒడ్డున చూస్తున్న మన కుమారస్వామి గుడిలో ఉన్న కుమారస్వామి దేవుని చూపు కూడా, చల్లని చూపు కూడా మన భక్తుల మీద ఉంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరుగుతూ ఉంది. అలంకరణ కూడా పూర్తి కావచ్చింది. భక్తులు, పెద్దలు, గ్రామ కమిటీ మరియు భక్తులంతా ఈ కార్యక్రమాన్ని చాలా కనువిందుగా చేస్తున్నారు. అలంకరణ దాదాపు పూర్తి కావచ్చింది. ఈ దేవతామూర్తులు నదీ జలాల అభిషేకం తర్వాత గ్రామంలోకి బయలుదేరారు. వారితో పాటు భక్తులు కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో భక్తిభావంతో పాల్గొంటూ ఆ దేవతామూర్తులను తీసుకొస్తున్నారు.
ముఖ్యంగా ఈ గ్రామ దేవత ఉత్సవాలు లేదా సంబరాలు అని పిలుచుకోబడే ఈ ఉత్సవాలు ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రం మరియు ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కువగా ఈ శ్రావణ మాసంలోనే జరుపుకుంటారు. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో అధికంగా వర్షాలు పడుతూ ఉంటాయి, దోమకాటు కూడా ఎక్కువగా ఉంటుంది. భక్తులు అంటే ప్రజలు కూడా ఎక్కువగా అనేక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి సైంటిఫిక్గా కూడా చెప్పుకున్నా కూడా ఇది ఎంతో ఉపయోగకరంగా ఉండే కార్యక్రమం అని చెప్పుకోవచ్చు మనం. ఎందుకంటే సాంబ్రాణి, పసుపు ఇవన్నీ ఎక్కువగా వాడుతుంటారు. ఇవి కీటకాలను నాశనం చేయడానికి కూడా ఉపయోగపడతాయి. అలాగే చెప్పుకోవాలనుకుంటే భక్తి భావంతో కూడా ఇవి మనం గ్రామ దేవతలు మనకి ఈ రక్షణగా ఇలాంటి టైంలో ఉంటారని మనం చెప్పుకోవడానికి ఈ కార్యక్రమం గొప్పగా జరుగుతుంది. మనం ఈ వీడియోలో మనం కొన్ని గ్రామ దేవతల పేర్లు మనం ఒకసారి తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ 101 దేవతలుగా పిలువబడే పేర్లలో కొన్ని పేర్లు మనం ఇప్పుడు చెప్పుకుందాము. మాలచ్చువమ్మ, మద్దిరామక్క, నాగులమ్మ, పెద్దమ్మ, నూకాలమ్మ, మారెమ్మ, ఎల్లమ్మ, ముత్యాలమ్మ, నూకాలమ్మ, బంగారమ్మ, మైసమ్మ, పోచమ్మ, మారెమ్మ, మరియు ముత్యాలమ్మ, సల్లలమ్మ, జీలకరమ్మ, మహంకాళి, పోలేరమ్మ, ఇంకా అనేక మనం పేర్లు కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే సమ్మక్క, సారలమ్మ, ఎల్లమ్మ, సత్యమ్మ, పోషమ్మ, మైసమ్మ, మావుళ్ళమ్మ, మహంకాళమ్మ, తలుపులమ్మ, ఆంకాళమ్మ, సీతలమ్మ, పుట్టలమ్మ, పాపమ్మ, బతుకమ్మ, పుల్లమ్మ, బోనాలమ్మ, కాళికాంబ, ఇలా అనేక పేర్లు మనం చెప్పుకోవచ్చు.
ఈ గ్రామదేవత ఉత్సవ కార్యక్రమంలో అనేక మంది భక్తులు పాల్గొన్నారు. సుదూర ప్రాంతాల నుండి భక్తులు విరివిగా వచ్చి భక్తులు కానుకలు మరియు ప్రసాదాలు సమర్పించుకుంటున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ కార్యక్రమం ఎంతో గొప్పగా జరుగుతూ ఉంది. భక్తులు విరివిగా పాల్గొన్నారు. ఎక్కడ చూసినా భక్తజనం కోలాహలంగా కనిపిస్తూ ఉంది మనకి. అమ్మవారు కూడా ఈ గ్రామాన్ని మరియు పాడి పంటల్ని తదేకంగా చూస్తూ చల్లగా ఉండాలని దీవిస్తున్నట్టుగా మనకి కనిపిస్తూ ఉంది. ఫ్రెండ్స్, ఎంతో భక్తి భావంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ వీడియో ఎంతో చక్కగా తీయడం జరిగింది. మీరు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు మొదటిసారిగా చూస్తున్నట్టయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనం వీడియోలోకి వెళ్దాము. ఇది మన ఊర్లోని దేవాలయం. ఇప్పుడు అమ్మవారు దేవాలయం దగ్గర ఊరేగుతూ వస్తున్నారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతో భక్తిభావంతో జరుగుతూ ఉంది. ఇక్కడ మనకి కనిపిస్తున్న మాలచ్చమ్మ గారి గుడి పక్కనే ఉన్న ఊడల మర్రి, ఇది దేవతా మర్రిగా పిలుస్తూ ఉంటారు. ఇది పూర్వకాలం దాదాపు 100 సంవత్సరాల పైబడి నుండే ఉన్న ఈ మర్రి చెట్టుకు ఎంతో గొప్ప విశిష్టత ఉన్నది. ఈ దేవుని పక్కనే పూజలు అందుకుంటుంది. ఈ కార్యక్రమంలో భక్తులు విరివిగా పాల్గొన్నారు.
యూట్యూబర్ నువ్వు కనపడ. ఈ భక్తి భావంతో జరిగే ఈ ఉత్సవం గ్రామ కమిటీ వారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. గ్రామ కమిటీ వారు మరియు గ్రామ పెద్దలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఎక్కడ చిన్న చిన్న పొరపాట్లు కూడా జరగకుండా చాలా గొప్పగా జరిపిస్తున్నారు. కొంతమంది భక్తులకు అర్థం కాని జబ్బులు మరియు చీడపీడల బారి నుండి పోవడానికి ఇలా వారికి నోటిలో బండారు అంటే పసుపుని పెట్టి ఇలా ఉరుదాడుతో వారిని కొట్టడంతో వారికి ఉన్న కొన్ని కొన్ని దీర్ఘకాలిక వ్యాధులు పోతాయని వారికి విరివిగా ఒక నమ్మకం.
మనం చూస్తున్న ఈ కార్యక్రమం తలతోరణంగా పిలుస్తుంటారు. అంటే గ్రామానికి ఉన్న అన్ని మార్గాలకు ఈ తోరణాన్ని కడతారు. దేవతామూర్తులు మరియు గణాచారులు మేళతాళాలతో ఇక ఏ దుష్టశక్తి కూడా ఈ గ్రామానికి దరిచేరకుండా ఈ తలతోరణాన్ని కడుతుంటారు. ఇది కూడా ఈ సంబరాల ఉత్సవంలో ఒక గొప్ప కార్యక్రమం అని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ గ్రామదేవత ఉత్సవ కార్యక్రమం చివరి దశకు చేరుకుందనే చెప్పుకోవచ్చు మనం. ఈ తీసుకొచ్చిన దేవతామూర్తుల అంటే గరిగలను మన మాలచ్చువమ్మ గారి ఆలయంలో ప్రవేశింప చేయుచున్నారు. ఈ దేవతామూర్తులను గుడి లోపల ప్రతిష్ఠింప చేయుచున్నారు. ఈ కార్యక్రమం ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం జరుగుతున్నది. ఈ గ్రామ దేవతల ఉత్సవ కార్యక్రమం చాలా గొప్పగా జరిపించారు. గ్రామ పెద్దలు మరియు గ్రామ కమిటీ చాలా గొప్పగా జరిపించారు. దీనికి భక్తులు కూడా ఎంతో సహాయంగా నిలబడి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. గ్రామంలో జరుపుకునే ఈ గ్రామ సంబరాల కార్యక్రమంలో ఇంకొక ముఖ్య ఘట్టం కూడా ఉంది. హిందువులు జరుపుకునే కార్యక్రమంలో బోబమ్మ జెండా పాత్ర కూడా ఎంతో గొప్పగా ఉంటుంది. మరి ఇది అనాది కాలంలో వస్తుంది. ఇది ఇప్పుడు జరుపుకున్న ఈ కార్యక్రమం నెల్లెల పెద్ద సత్యం గారి కుమారులు జరిపిస్తున్నారు. నెల్లెల అంటే నెల్లెల పెద్ద సత్యం గారు అప్పట్లో ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు వారి కుమారులైన ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నారు. ఇప్పటికీ అదే ఆచారాన్ని కొనసాగిస్తూ ఈ గ్రామ దేవత ఉత్సవ కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని కూడా ఈ జెండా పండుగగా, బూబమ్మ జెండా పండుగగా ఎంతో గొప్పగా దీన్ని కూడా జరిపిస్తారు. అనంతరం ఈ జెండాలని ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా మాలచ్చువమ్మ గారి గుడి పక్కనే ఉన్న దేవతా మర్రి, అదే ఊడల మర్రి పక్కన ఈ జెండాని అక్కడ ఉంచి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. ఈ కార్యక్రమంలో కూడా భక్తులు విరివిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తారు.
నిజంగా ఇదొక గొప్ప హిందూ ముస్లిం భాయ్ భాయ్ అని చెప్పుకోవడానికి ఇది కూడా ఒక ప్రతీక అని చెప్పుకోవచ్చు. నిజంగా ఇదొక గొప్ప విశేషం. అందరూ సమానమే, అన్ని మతాలు ఒక్కటే అని చెప్పుకోవడానికి ఇది కూడా ఒక ముఖ్య నిదర్శనంగా మనకి కనిపిస్తుంది. నిజంగా గ్రామంలో కుర్రాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కార్యక్రమంలో చాలా సరదాగా, ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ఉత్సవ కార్యక్రమానికి చివరి దశలో చేసే ఈ భూబొమ్మ జెండా కార్యక్రమానికి పిల్లలంతా, కుర్రాళ్ళంతా ఎదురు చూస్తూ ఉంటారు. ఈ కార్యక్రమం కోసం వాళ్ళు ఎదురు చూస్తుంటారు. ఉరకలేసే ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని కుర్రాళ్ళందరూ చాలా సరదాగా జరుపుకుంటారు. ఈ కార్యక్రమంతోనే, ఈ భూబొమ్మ జెండా కార్యక్రమంతోనే ఈ గ్రామ దేవత ఉత్సవ కార్యక్రమం పరిసమాప్తం అవుతుంది. ఈ గ్రామ దేవత ఉత్సవం ఎంతో గొప్పగా జరగడంతో చివరి రోజు గ్రామ కమిటీ మరియు గ్రామ పెద్దలు, ప్రజలు అన్న సంతర్పణ చేశారు. ఇది కూడా చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు అనేక సంఖ్యలో పాల్గొన్నారు. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు చాలా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మంచి మంచి వీడియోలతో నేను ముందుకు వస్తాను. Thank you, thank you so much.